అందరికీ నమస్కారం. గత నాలుగు సంవత్సరములుగా మన వినుకొండ పరిసర ప్రాంతాల చుట్టూ ఉన్నటువంటి విద్యార్థులకు, బహుదూరం నుంచి వస్తున్న విద్యార్థులందరికీ కూడా, ఎవరైతే నవోదయ ప్రవేశ పరీక్ష రాయబోతున్నారో ఆ విద్యార్థులకు నవోదయ మోడల్ ప్రవేశ పరీక్షను నిర్వహిస్తూ శ్రీ సాయి మధుర ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ వారు ఎంతో దోహదపడుతున్నారు. సో ఈ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఎవరైతే విద్యార్థులు ఐదు మరియు ఎనిమిదో తరగతి చదవబోతున్నారో, అదేవిధంగా డిసెంబర్ మరియు ఫిబ్రవరి నెలలో ఈ ప్రవేశ పరీక్షను రాయబోతున్నారో వారి కోసం ముందుగానే శ్రీ సాయి మధుర ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ వారు నవంబర్ ముప్పైవ తేదీన ఈ మోడల్ పరీక్షను నిర్వహించబోతున్నారు. అయితే ఈ పరీక్ష అనేది ముప్పైవ తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై ఐదున జరుగుతుంది. మరి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కోసం ఆఖరి తేదీ ఇరవై ఐదు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. అదేవిధంగా పరీక్ష వేదిక వచ్చేసి శ్రీ విజేత కాన్సెప్ట్ స్కూల్, సీతయ్య నగర్, వినుకొండ. మరి ఏ క్లాస్ చదువుతున్నటువంటి విద్యార్థులు ఈ మోడల్ పరీక్షకి అటెండ్ అవ్వచ్చు? ఎవరెవరు అంటే, మొదటగా ఎవరైతే ఈ సంవత్సరం ఐదు మరియు ఎనిమిదో తరగతి నవోదయ ప్రవేశ పరీక్ష రాయబోతున్నారో వాళ్ళందరికీ కూడా ఇది చాలా పెద్ద సువర్ణ అవకాశం. వారు పరీక్షను ఎలా అటెంప్ట్ చేయాలి, ఓఎంఆర్ షీట్ని ఎలా ఫిల్ చేయాలి, ఇలాంటి మొదలైన అంశాలన్నిటి మీద కూడా దీనివల్ల ఒక మంచి అవగాహన వస్తుందన్నమాట. వారితో పాటుగా తల్లిదండ్రుల యొక్క అభ్యర్థన మేరకు మూడు, నాలుగు, ఆరు, ఏడు తరగతులు చదువుతున్న విద్యార్థులకు కూడా ముందుగా అవగాహన కోసం ఈ పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. కావున మూడు నుండి ఎనిమిదో తరగతి వరకు చదువుతున్న ప్రతి తరగతి విద్యార్థి కూడా ఈ ప్రవేశ పరీక్షకి ఎంటర్ అయ్యి వారు తమ యొక్క ప్రతిభని ఇందులో చూపించుకునే అవకాశాన్ని మనం కల్పిస్తున్నాము. సో ప్రశ్న పత్రంలో ఎనభై ప్రశ్నలు ఉంటాయి, వంద మార్కులకి ఇవ్వటం జరుగుతుంది. మరి ఈ ప్రవేశ పరీక్షలో ఎవరైతే విద్యార్థులు ఒకటి, రెండు, మూడు స్థానాలను కైవసం చేసుకుంటారో వారికి మొదటి బహుమతిగా రెండు వేల రూపాయలు, రెండవ బహుమతిగా పదిహేను వందల రూపాయలు, మూడవ బహుమతిగా వెయ్యి రూపాయలు ఇవ్వటం జరుగుతుంది. మొమెంటో ప్లస్ మెడల్ కూడా అందజేయటం జరుగుతుంది.